ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఈరోజు కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం పారాయణ చేద్దాం. ద్వాదశి పారాయణ, అంబరీషుని ఆందోళన. వశిష్ఠుడు జనక మహారాజా, అగస్త్య మహర్షికి అత్రిమునీంద్రుడు ద్వాదశి పారాయణను గురించి చెప్పిన విశేషాన్ని నీకు వివరంగా చెబుతాను విను అని అన్నాడు. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా గోదావరి స్నానాల వలన, సూర్యచంద్రగ్రహణ స్నానాల వలన కలిగే ఫలితం కంటే అత్యధికమైన ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఆనాడు హరినామస్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారిగా ఏకాదశిని గడిపి ద్వాదశి గడియలు మించిపోకముందే పారణ అంటే ఆహారాన్ని చేయాలి. అంటే ద్వాదశి గడియలు దాటకముందే భోజనం చేయాలి. నీకు ద్వాదశి పారాయణ చేసిన అంబరీషుని వృత్తాంతం చెబుతాను విను. పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమభక్తుడు. హరినామాన్ని వినడం, హరినామాన్ని తలుచుకోవడం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున కాలమంతా భగవదారాధనలోనే గడిపి నిరాహారంగా ఉన్నాడు. పచ్చి మంచినీరు కూడా తాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి తిథి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. ఆ గడియలున్న సమయంలోనే భుజించాలని నియమంగా అనుకుంటున్నాడు. బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకుంటున్నాడు. ఇంతలో అక్కడికి దూర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు దూర్వాస మహర్షికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశి పారాయణ చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాధికాలను ముగించుకొని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దూర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురు చూశాడు. కానీ దూర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ స్వరూపాలే. ద్వాదశి గడియలు పూర్తిగా వస్తున్నాయి. అందువలన ఏమి చేసి ద్వాదశి పారణ అతిక్రమించకుండా చేసుకోవాలో తెలుసుకుందామని పెద్దలను అడిగాడు. మహర్షులారా, ద్వాదశి పారణ అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకు ముందు చేసిన ద్వాదశి పారణ ఫలితం కూడా పోతుంది. దూర్వాసుడు అతిథిగా వచ్చాడు. ఆయనను భోజనానికి పిలిచాను. అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాస ద్వాదశి పారణ పుణ్యకాలం. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దూర్వాసుడు నది నుంచి తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు సమాప్తమైపోతుండడం వలన ఇప్పుడు నేను ఏమి చేయాలో మీరు సూచించండి. దూర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథి. అతిథుల్లోనూ అన్నార్తులలోనూ కార్తీక ద్వాదశి పారణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెబుతుంది. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య, భోజ్య, చోహ్య, లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తు ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైనా చండాలుడైనా అతన్ని వదిలిపెట్టి తినకూడదు. నిత్యాగ్నిహోత్రుడు, పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేష విప్రుడైన దూర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతడిని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారణ అతిక్రమించిన దోషం రెండూ కష్టమైనవే అన్నారు. అతిథి అభ్యాగత స్వయం విష్ణువు అని వేదవాక్కు. కనుక అతిథులను అభ్యాగతులను నిరాదరించక గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తున్నాడు. ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు.